అందరికీ నమస్కారం అండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అనేది మా అమ్మ. అంటే పులికి సార్లాగా వాతలు ఉంటాయి కదా, అదేమో నక్కకు ఉండవు. అందుకని నక్క ఏం చేసేదంటే దానిలాగా ఉంటే నన్ను నా మీద పడకుండా ఉంటుంది అనేసి ఇది వాతలు పెట్టుకునేది అనే అనేది. అదొక సామెత, పెద్దవాళ్ళ సామెత. ఎందుకంటున్నానంటే ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో కొనుక్కున్నారో, లేకపోతే ఎవరో ఏదో ఒక ఆభరణం చేయించుకున్నారో, లేకపోతే మంచి బట్టలు కొనుక్కున్నారో, అలాగ మనం ఉండాలి అని చెప్పి అప్పు చేసుకుని చప్పు చేసుకుని కొనేసేసి ఇంటి నిండా పెట్టేసుకుంటారు కొంతమంది. పెట్టేసుకున్న తర్వాత గొడవలు అయిపోతూ ఉంటాయి, అపోళ్ళు వస్తూ ఉంటారు. నాకు తెలిసి ఒకళ్ళు ఇన్స్టాల్మెంట్లోనూ సామాన్లు తీసుకున్నారండి. ఏంటి, వీళ్ళకి లేనప్పుడు మెదలకుండా ఊరుకుంటే పోయేది, ఏదో ఉండలేకపోతున్నాం, పిల్లలు ఉండలేకపోతున్నారని ఏసీలనో లేకపోతే వాషింగ్ మిషన్లనో ఇటువంటి ఏయో కొనుక్కున్నారు. తప్పులేదు కొనుక్కోవటంలో, మన దగ్గరుండి కొనుక్కోవచ్చు. లేదు నెల నెల మనం సంపాదిస్తున్నాం అనుకోండి, మన సంపాదనలో కొంత ఖర్చు తగ్గించుకుని ఈఎంఐలోను ఏదైనా ఒక వస్తువు తీసుకుని ఆ వస్తువుకు తీరిపోయిన తర్వాత ఇంకొక వస్తువు తీసుకోవాలి. అది కరెక్ట్ అయిన పని. ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, ఈ వస్తువుకు తీరిపోయింది, ఇంకొక వస్తువు కొనుక్కోవచ్చు, తప్పులేదు, అలా కొనుక్కోవాలి. అంతేగాని అవి ఒకటి ఒకటి కాకుండా మొత్తం కావాల్సిన పరిస్థితి ఫర్నిచర్ అంతా తెచ్చేసి ఇంటి నిండా పెట్టుకుంటే ఆడు కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ఊరుకోరు కదండి. ఎందుకు ఊరుకుంటారు? ఇంటి మీదకి వచ్చేస్తారు. వచ్చే సంవత్సరం అయితే సామాన్లు పట్టుకెళ్ళిపోతారు. వాళ్ళు కట్టకపోతే అంతే. ఇప్పుడు బళ్ళు తీసుకుంటారు, మోటార్ సైకిళ్ళు, కట్టకపోతే ఆఫ్ చేసేసి పట్టుకుపోతారు. మరి వాళ్ళ మీద కూర్చుని ఉంటారు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు కట్టించుకుంటాక వెళ్తారు, ఇంటి దగ్గర కనిపించరు. ఇక్కడ కూర్చుంటే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఇక్కడ కనపడతారనేసి మా గుడిగా రాళ్ళ మీద కూర్చుని ఉంటారు వాళ్ళు, ఆ కట్టించుకునేవాళ్ళు, లోను కట్టించుకునేవాళ్ళు. అది ఎప్పుడైనా సరే దానివల్ల ఇబ్బంది వచ్చేస్తుందండి. కరెక్ట్గా కొనుక్కోవచ్చండి, కొనుక్కోవటం నేను తప్పని అన్నం, దాని రాబడి ఉండాలి. మనం అప్పుడు ఏం చేయాలి, ఆడవాళ్ళు ఏదైనా పని చేసుకోవాలి ఇంట్లో. రకరకాల బోళ్ళు అన్నీ ఉన్నాయి మన ఇంట్లో ఉండి చేసుకునే పనులు, అలాంటివి చేసుకోవచ్చు. మగోళ్ళు కూడా ఏదో చేసుకుని వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు, వాళ్ళ శక్తికి తగ్గట్టు వాళ్ళు సంపాదిస్తున్నారనుకోండి, ఒకటి తీరాక ఒకటి, ఒకటి తీరాక ఒకటి ఇంటి నిండా కావాల్సినవి బలపరుచుకోవచ్చు. బంగారం కూడా ఉంది అలాంటి ఇన్స్టాల్మెంట్లు. అయితే అప్పు చేసి పప్పు కూడు అన్నట్టు అప్పు చేసి ఎప్పుడు కూడా కొనుక్కోకూడదు. కొనుక్కుంటే ఇది వడ్డీకి తెచ్చామనుకోండి, వడ్డీ పెరిగిపోద్ది, అసలు తీరదు, వడ్డీ తీరదు. వడ్డీ నెల నెల కడతాం, అసలు తీరదు. అదే మనం ఈఎంఐలో తెచ్చుకున్నాం అనుకోండి, అసలు వడ్డీ కట్ చేసుకుంటాడు, కానీ ఒక నెలకు చూస్తాడండి, రెండో నెల సామాన్లు పట్టుకుపోతాడు. అలా అయిపోయింది ఒకళ్ళ ఇంట్లో. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, తక్కువ సంపాదన, ఈ కట్టుబడి ఎంత, అసలు వచ్చేదానికన్నా ఎక్కువ కట్టుబడి, అన్నీ పలపరిచేసుకున్నారు ఇంట్లోనూ, ఆనందంగా ఉన్నారు ఒక నెల రెండు నెలలు, ఇవన్నీ ఆడు వచ్చి పట్టుకెళ్ళిపోయాడు.